అందరికీ నమస్కారం. నా పేరు జగన్ రెడ్డి, నాది తాడిపత్రి నియోజకవర్గం. మొన్న మా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అనంత వెంకటరామిరెడ్డి గారిని విమర్శిస్తూ ఒక వీడియో వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. దానికి నిన్న తాడిపత్రి అనంతపురం కార్పొరేషన్ మేయర్ వసీం అహ్మద్ గారు మరి అలాగే వాళ్ళ కార్పొరేటర్లు ఒక ముగ్గురు నలుగురు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. దాని గురించి నేను కౌంటర్గా సిద్ధాంతాల పరకంగా లేదంటే రాజకీయ రాజకీయంగా మీకు మీతో మాట్లాడడానికి మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. వసీం భాయ్, నిన్న మీరు ప్రెస్ మీట్లో రాజ అనంత వెంకటరామిరెడ్డి గారి గురించి మా వెంకటరామరెడ్డి గారు మా అట్లాంటోడు ఇట్లాంటోడు మంచోడు అనేది చెప్పడం సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే ఒక నాయకుడికి ఒక నాయకుడి పట్ల అతని ఫాలోవర్కు ఉండాల్సిన చిత్తశుద్ధి కాబట్టి. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అనంత వెంకటరామిరెడ్డి గారి గురించి రెండు ముక్కలు చెప్పి తర్వాత మీ ముందుకు వస్తాను. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వై వైఎస్ఆర్ పార్టీ ప్రతిపక్ష పార్టీలో ఉంది. వెంకటరామరెడ్డి గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎక్కడా కనపడలేదు. ఎక్కడ కనపడలేదంటే I mean party కార్యక్రమాల కోసం ఎక్కడ రోడ్డు మీద ధర్నాలు చేయలేదు, లేదంటే ప్రజలను సమీకరించలేదు, లేదంటే పార్టీ ప్రోగ్రాంలో పెద్ద ఎత్తున పాల్గొనలేదు, లేదంటే ప్రజల పక్షాన నిలబడి పోరాడింది కూడా ఎక్కడా లేదు. పంతొమ్మిదిలో ఈక్వేషన్స్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు మిగతా నాయకులందరికీ సర్ది చెప్పి వెంకటరామరెడ్డి గారికి టికెట్ ఇవ్వడం, గెలవడం జరిగింది. మనం చూసినాం. సంతోషం. ఇక్కడ ఇక్కడ ఎవరిని ఎక్కడ తప్పు పట్టాల్సిన పని లేదు. గెలిచిన తర్వాత అంటే గెలిచిన తర్వాత కార్పొరేషన్ ఎన్నికలలో అంతకుముందు జ వెంకటరామరెడ్డి గారికి పోటీగా అంటే వెంకటరామరెడ్డి గారి కంటే ముందు బాగా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళల్లో మహాలక్ష్మి శ్రీనివాస్ కావచ్చు, నదీం అహ్మద్ కావచ్చు, రాగే పరశురామ్ గారు కావచ్చు, వైటి శివారెడ్డి గారు కావచ్చు, లేదంటే కోగటం భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితులైనటువంటి చల్లారి రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పార్టీ కోసం అంతో ఇంతో శ్రమించినారు, పార్టీ కోసం పోరాడినారు, ప్రజల పక్షాన నిలబడినారు, కార్యకర్తలకు అండదండలుగా నిలబడిన వాళ్ళే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. వీళ్ళందరూ కూడా మేయర్ సీటు కోసం తీవ్రంగా ప్రయత్నించినప్పుడు వెంకటరామరెడ్డి గారు భవిష్యత్తులో వీళ్ళందరూ నాకు ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో తనకు విధేయుడుగా ఉన్నటువంటి నదీం అహ్మద్ గారికి ఓవర్ నైట్గా తీసుకొచ్చి మేయర్ను చేయడం జరిగింది ఇక్కడ. కాబట్టి మీరు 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 మీ నాయకుని పట్ల ఆ మటుకు ముందుకు వచ్చి మాట్లాడడం కూడా సంతోషించాల్సిన విషయమే. ఎందుకంటే అంతమందిని కాదని, అంటే అంతమంది పార్టీ కోసం వాళ్ళ ఆస్తుల్ని ఎలాంటి లేదంటే ఫైనాన్షియల్ సోర్సెస్ను పోగొట్టుకొని, లేదంటే పార్టీ కోసం వాళ్ళ విలువైన సమయాన్ని వెచ్చించి పార్టీ ప్రజల పక్షాన పోరాడినారు. వాళ్ళందరినీ కాదని మిమ్మల్ని రాత్రికి రాత్రే చేసినారు కాబట్టి ఇది కార్పొరేషన్ మేయర్గా సన్ మీరు మీరు ఆ మటుకు మాట్లాడడంలో తప్పు లేదు. మీరు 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 మాట్లాడే అంటే ఇప్పుడు చెప్తా, అదే సబ్జెక్ట్కి వచ్చి చెప్తాను. అనంత వెంకటరామరెడ్డి గారికి దివాకర్ రెడ్డి గారి కంటే కూడా తాడిపత్రి నియోజకవర్గంలో ఎక్కువ ఓట్లు వచ్చినాయి, అది మా అనంత వెంకటరామరెడ్డి గారి స్టాండర్డ్ అని చెప్తున్నారు. సంతోషం. రాజకీయాల పట్ల మీకు ఏమాత్రం అవగాహన లేదని నేను చెప్తాను. దీనికి మీరు ఓవర్ నైట్ పొలిటీషియన్, మీరు ఈ మేయర్ పదవి అయిపోతానే మీరు రాజకీయాల్లో ఉండరు. అనంత వెంకటరామరెడ్డి గారు కంటెస్ట్ చేసినప్పుడు దివాకర్ రెడ్డి గారి కంటే కూడా ఎందుకు ఓట్లు ఎక్కువ వస్తాయంటే, అంతకుముందు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు బీసీ కార్డు బోయ కులస్తుల కార్డు మీద తీసుకొచ్చి కాలవ శ్రీనివాసులు గారిని గెలిపించారు. గెలిపించిన తర్వాత మళ్ళీ బై ఎలక్షన్స్ రావడం, తిరిగి అదే మళ్ళీ ఆ ఎలక్షన్లలో కూడా కాలవ శ్రీనివాసులు గారు వెంకటరామరెడ్డి గారు పోటీ చేసినారు. అప్పటికే ఆ బీసీ కార్డు అనేది తెలుగుదేశం పార్టీకి పనిచేసింది కాబట్టి తాడిపత్రి ప్రాంతం రెడ్డి సామాజిక వర్గానికి బలమైన కోట. మీరు ఏ పార్టీ అయినా తీసుకోండి, కాంగ్రెస్, బీజేపీ, సిపిఐ, సిపిఎం, ఏ పార్టీని తీసుకున్నా రెడ్డి సామాజిక వర్గానికి తీసుకున్న వాళ్ళే నియోజకవర్గ బాధ్యులుగా ఉంటారు. ఆ పరిణామ క్రమంలో అటు వెంకటరామరెడ్డి గారి తల్లి గారిది కూడా తాడిపత్రి ప్రాంతం కావడం, అక్కడ ఎక్కడైనా బంధువులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ఇటు ఇతర పార్టీలలో ఉన్నవారు కూడా, అంటే ఎమ్మెల్యేకి ఒక ఓటు వేసినప్పుడు ఎంపీకి బీసీ బీ బీసీ కార్డు మీద తెలుగుదేశం పార్టీ ఇచ్చింది కాబట్టి మా రెడ్డి అనే ఉద్దేశంతో మా ప్రాంతంలోని రెడ్లు చాలా మంది వెంకటరామరెడ్డి గారికి ఓట్లు వేసినారు. అంతే తప్ప ఇక్కడ వెంకటరామరెడ్డి గారు ఓ ముందు ఎంపీగా ఉన్నప్పుడు తాడిపత్రికి అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ తీసుకొచ్చినాడనో, లేదంటే పెన్నాకు రెండు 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 సిమెంట్ ఫ్యాక్టరీలు పిలుచుకొచ్చి పెట్టించినాడనో, లేదంటే ఎస్జేకే స్టీల్ ప్లాంట్ పెట్టినాడనో ఇక్కడ ప్రజలు ఓట్లు వేయలేదు. లేదంటే కానీ అతను ఎంపీగా ఉన్నప్పుడు ఢిల్లీ పెందలతో మాట్లాడి ఇక్కడ నాపరాల గనులు కావచ్చు, లేదంటే గ్రానైట్ ఫ్యాక్టరీలు అన్ని వాళ్ళందరికీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు విరివిగా లోన్లన్నీ ఇప్పించి ఇతోధికంగా తాడిపత్రి ప్రాంత అభివృద్ధికి సాయం చేసినారని ఎవరు ఓట్లు వేయలేదన్నా. వెంకటరామరెడ్డి గారికి ఓట్లు వచ్చినాయంటే కేవలం అప్పటి తెలుగుదేశం పార్టీ బీసీ కార్డు వాడింది కాబట్టి, ఈ ప్రాంతం రెడ్లకు పట్టుంది కాబట్టి, రెడ్లు ఇతర పార్టీలలో ఉండే రెడ్లు కూడా ఎంపీ సెగ్ ఓటింగ్కి వచ్చేసరికి వెంకటరామరెడ్డి గారికి వేశారు. అంతే తప్ప ఇక్కడ వెంకటరామరెడ్డి గారి ఏదో ఈ మా ప్రాంత అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేసింటే వేసినారని కాదు దాని ఉద్దేశం. మీరు అందుకే నేను నేను చెప్పేది రాజకీయాలలో వచ్చిన మీరు మీరు వచ్చింది ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నప్పుడు కూడా పూర్వాపరాలు పరిశీలించండి, వాటి ఏం జరిగింది అనేసి.
ఏమంటావు నా వసీం భాయ్? ఇప్పుడు నదీం నదీం అహ్మద్ గారు పార్టీ కోసం కష్టపడ్రి, రాగే పరశురాం బీసీ కోటాలు కష్టపడ్రి, లేదంటే వైసీ వైటి శివారెడ్డి గారు వాళ్ళు కష్టపడ్రి, లేదంటే చల్లా రాజశేఖర రెడ్డి గారు, అంతమంది కోకటం విజయభాస్కర్ రెడ్డి గారు కష్టపడినారు. పంతొమ్మిదికి ముందు పార్టీ కోసం వాళ్ళ ఆర్థిక వనరులన్నీ పెట్టితే అంద అంతమందిని కాదని మనకు ఓవర్ నైట్ వచ్చేసింది. మరి అందరికి అందరూ అంత అదృష్టవంతులు ఉండలేరు కదా మనలాగా. ఇంకొకటి ఏమంటారు మీరు, భాష భాష సరిగ్గా లేదు ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడినారు, రైట్. వయసులో పెద్దోడు, మాట్లాడేటప్పుడు సొంత బంధువు కాబట్టి మాట్లాడే క్రమంలో ఒకటి రెండు మా మాటలు వచ్చేసినాయి. మీరా భాష గురించి మాట్లాడేది, మీరా ప్రజాస్వామ్యంలో విలువల గురించి మాట్లాడేది? భారతదేశ చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజకీయాలలో ప్రజాస్వామ్యాన్ని రేప్ చేసినారు. ప్రజాస్వామ్యాన్ని విలువలు వలువలు లేకుండా, అంటే బట్టలు లేకుండా నడి రోడ్డు మీద నిలిపి.